Knee pain, back pain, shoulder pain, ఎటువంటి మొండి నొప్పులనైనా తగ్గించే clinic Indo British advanced pain clinic.
Shivaratri అంటే మనం గుళ్ళో పూజలు చేస్తాం, అభిషేకాలు చేస్తాం. కానీ విశాఖలో వింత పరిస్థితి. జ్ఞానాపురం శ్మశాన వాటికలో హిజ్రాలు అఘోరాలు వచ్చి మహాశివుడికి కుంభాభిషేకం, అభిషేకాలు చేస్తారు. అసలు ఏంటి ప్రత్యేకత, ఎందుకు ప్రతి ఏడాది ఇలాగే వీళ్ళు చేస్తారో కొంతమంది ఇక్కడ హిజ్రా నాయకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. అసలు పూర్తిగా చూడొచ్చు, పూర్తిగా ఇక్కడ పూజలు అయితే చేస్తున్న పరిస్థితి, ఎక్కడికక్కడ అలంకరించి దీపాలు వెలిగిస్తున్న పరిస్థితి అయితే మనం విజువల్స్ లో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. పూర్తిగా చూడొచ్చు మనం విజువల్స్ లో ఇక్కడ అభిషేకాలు కూడా ఉంటాయని వీళ్ళు చెప్తున్న పరిస్థితి ఉంది. పూర్తిగా సార్, ఏంటి ఈ ప్రత్యేకత?
ప్రతి గుడిలో ప్రతి ఏరియాలో కూడా శివరాత్రి జాతర చేసుకుంటారు. తెల్లవారు తెలిగేసి ఉంటారు. ఆడ మగ సినిమాలకు వెళ్తారు, షికార్లకు వెళ్తారు, తెల్లవారు స్నానం చేస్తారు, శివయ్య గుడికి దర్శనం చేసుకుంటారు. అంతకుముందే శివయ్యకి అన్నీ జరిగిపోతే పంతులు గారు చేస్తారు. కానీ ఇదే శ్మశానంలో ఉండే ప్రతి శ్మశానంలో శివయ్య లేనిదే లేదు. ఏ శ్మశానంలో కూడా మనం ఖాళీ బూడిదంతా ఆయన ఒంటి మీద పడుతుంది, దానికి ఎవరైనా స్నానం చేస్తున్నారా? లేదు. నాకు ఆయన శుద్ధి చేయమని నాకు అల్లోకి చెప్పారు కాబట్టి ఆయన స్నానపానాలు చేసి సోమవారం అమావాస్య ఎక్కడే చేస్తాను, శివరాత్రి ఎక్కడే చేస్తాను. నేను గత ఐదేళ్ళ నుంచి చేస్తున్నాను నేను. ఎందుకంటే నేను మంచి కష్టాల నుంచి బయటకు వచ్చాను. నా మీద కొన్ని దుశ్శక్తులు, నేను ఎక్కడైతే ఎమ్మెల్యే అయిపోతానేమని, ఏ పార్టీ టికెట్ ఇస్తుందేమని నన్ను లో లోతుకు తొక్కేసి నన్ను చాలా కేసులు పెట్టి హింసించి ఆ బాధలు పెట్టారు. ఆ శివయ్య నాకు తోడుగా ఉన్నాడు. అందుకని శివయ్య వల్లే ఎవరైతే పెట్టారో కేసులు వాళ్ళే తీసుకున్నారు, వాళ్ళు నా చుట్టూ మళ్ళీ చేరారు. నా పిల్లలు, వాళ్ళు నా పిల్లలండి. ఇజ్రాయల్ అనేది నా పిల్లలు. నేను ప్రెసిడెంట్ అనేది వాళ్ళందరూ ఉంటేనే ప్రెసిడెంట్ని, కానీ వాళ్ళు ఎవరు లేకపోతే ప్రెసిడెంట్ కాదండి. నేను మామూలు మనిషినే. వాళ్ళు నన్ను ఆశించారు, నన్ను చాలా ప్రేమించారు, చాలా పూజించారు. నా భరోసాను పెట్టి చాలా ఇదిగా జనాలు సిటీలో తిరగడం జరిగింది. ఏ ప్రాబ్లం అయినా నా దగ్గరే. కానీ ఈ రోజు ఎవరితోనైతే పెట్టించారు అదే నాయకులు, ఈరోజు అదే నా పిల్లలందరూ నా చుట్టూ చేరుకున్నారు. అంతకంటే సంతోషం ఏం లేదు. కానీ శివయ్యకు నేను ఒకటే మాట ఇచ్చాను, నేను బతికిన అన్నాలు నువ్వు శివయ్యవో అఘోరవో నాకు తెలియదండి. నేను ఉన్న అన్నాలు ఎన్నమంతలకు ఎలాగైతే తొంభై ఐదు నుంచి ఇరవై వరకు పూజలు చేస్తున్నానో మీకు అలాగే చేస్తాను అని తనకు మాట ఇవ్వడం జరిగింది.
అంటే చాలా మంది రాత్రులు శ్మశానంలోకి రావాలంటేనే భయపడిపోతున్న పరిస్థితి. అలాంటిది మీరు ఈ టైంలోనే నగరం అంతా నిద్రపోతుంది, పూజలు చేస్తున్నారు.
ఏ శ్మశానంలో ఎక్కడ ఉండవండి. అసలు మనిషి అసలు సైతాన్ కాదండి. మనిషి శరీరానికే సావు ఉంది కానీ ఆత్మ సావు లేదు. నేను నమ్మగల నిజాలు అవి. మీరు ఏ బైబిల్లో చూడండి, పురాణంలో చూడండి, లేదా క్రైస్తవులో చూడండి, అల్లాలో చూడండి, ఇది ఎవరికైనా ఓ మనిషి మట్టికే ఒంటికే మట్టి, మట్టి మట్టిలోకి వెళ్ళిపోద్ది, ఆత్మ ఏదో జీవులోకి వెళ్ళిపోద్ది తప్ప ఏ దెయ్యాలు ఇక్కడ శ్మశానంలో ఉండవండి. అదే ఉంటే ఈరోజు ఇంతమంది చాలామంది కాటికాపలు ఉన్నారు, ఈ పోలరాజాలు చాలామంది కుర్రలతో రాత్రి రెండు మూడు వరకు ఉంటారు, ఇంటికి వెళ్తారు, స్నానాలు చేసి పడుకుంటారు. ఇప్పుడు నేను కూడా ఇంటికి వెళ్ళ ఇంటికి వెళ్ళి పడుకుంటాను, తెల్లవారు స్నానానికి వెళ్తాను. మన వెనకాల దెయ్యాలు రావాలి కదా, ఏ దెయ్యాలు ఉండవు. కానీ సచిన వాళ్ళకి తోడుగా అతను వరం, ఆ వరాన్ని పెట్టి ఆయన ప్రతి ప్రతి శ్మశానాల్లో కూడా గర్భస్థానంలో ఆయన ఉంటాడు. ఆయన ముఖం చూసే మేము మరణిస్తారు. ఎవరైనా లాస్ట్ లాస్ట్ చూసి ఆయన ముఖమే. మన వెనకాల పది మంది వస్తారు, తలవరై పెట్టులు, చుట్టాలు, బంధువులు అందరూ వస్తారు. కానీ వాళ్ళు ఎంతవరకు వస్తారు? మనం ఖాళీ వరకు ఉంటారు, కప్పేటి వరకు ఉంటారు, తర్వాత ఎవరి గారు వెళ్ళిపోతారు. చివరిలో చూసేది ఎవరిని? శివయ్య ముఖమే చూస్తాం. అది చూసిన తర్వాతే మన మరణం.
అది
చెప్పండి అసలు ఏ పూజల కార్యక్రమాలు చేస్తుంటారు?
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. మేము గత మేము పుట్టి పెరిగిన కాడ నుంచి మా తల్లి తండ్రి మా అందరమైనా మా పుట్టుక స్థానస్తుల కాడ నుంచి ఎర్నామకి ఎలాగైతే మేము పూజలు పునస్కారాలు చేసుకొస్తున్నామో అందరికీ ఇక్కడ మా కుటుంబ కుటుంబ సభ్యులు, మా ఇజ్రాలు, మగవాళ్ళు ఆడవాళ్ళు అందరూ పుట్టి పెరిగి అందరూ ఇక్కడ ఊళ్ళో పుట్టి పెరిగాం. వీళ్ళందరూ బాగా ఉండాలి చేయాలని చెప్పేసి మా మాలికైన మల్లేజీ నాయకం గారు స సభ్యులో అతను స్థానస్థలం అయి మేము అందరం ఉన్నాం. మా అందరికి ప్రెసిడెంట్ అండి అతను. ఇక్కడే మేము ఈ శివయ్య గారి పూజలు పునస్కారాలు అన్నీ చేస్తున్నాం. అతని ద్వారా మేము ఉండం కానీ మా వారు అది లేరు. అన్ని పూజలు పునస్కారాలు చేస్తున్నాం. అతను అందరూ బాగుండాలా చేయాలా, అందరిలో మనం ఉండాలా అన్నట్టు అతను పూజలు పునస్కారాలు చేస్తున్నారు. మాకు దయ్యాలు భూతాలు పిశాచులు అన్నీ మాకేం భయం అయితే మాకు లేదండి, మాకేది లేదు. కానీ మేము అందరూ బాగుండాలని పూజిస్తున్నాం. కొట్టు కొట్టుకి విక్షయం చేస్తాం ఐదు పది. కానీ దేనికి ఈ పూజలు పునస్కారాలు వెయ్యి రూపాయలు తిన్నా అందులో తొమ్మిది వందలు దేవుడు ఖర్చు పెడతాం. మాకు అది ఒకటి ఇచ్చాడు దేవుడు. అదయ్యా
అంటే గుళ్ళ అంటే పాలాభిషేకాలు చేస్తాం, లేకపోతే వేరే పూజలు చేస్తారు. ఇక్కడ శ్మశానంలో ఏముంటుందంటే
అయ్యగారికి మా శివయ్యకి మేము అన్నీ చేస్తాం, రుద్రాభిషేకం చేస్తాం.
ఈశ్వరుతో సమానం అని చెప్తూ ఉంటారు. అసలు ఏ విధంగా
అర్ధనారీశ్వరుడు అండి. అర్ధనారీశ్వరుడు కలియుగంలో కాదు, అంతంలో కూడా అదంతటంలో కూడా ఉంది. అతను వచ్చిన తర్వాత ఈ హిజ్రా అనేది పుట్టడం జరిగింది. ఇది ఫస్ట్ నవాబుల ఇంట్లో పుట్టారు. తర్వాత ఒక అవతారంలో అర్ధనారీశ్వరుడుగా, అదే ఏదో ఒకరు మరణించాలంటే ఏదో అవతారం ఎత్తాలి కదా, ఆ అవతారంలో అతను అర్ధనారీశ్వరుడు అయ్యారు.
ఇది జ్ఞానాపురం శ్మశానంలో అయితే ఇప్పుడు మహాశివుడికి అయితే అభిషేకాలు అలాగే పూజలు చేస్తున్న పరిస్థితి. నగరం అంతా ఒక పక్క నిద్రపోతుంది, అలాగే మనం గుళ్ళోనే వెళ్ళి శివరాత్రి చేసుకున్న పరిస్థితి. కానీ విశాఖలో మాత్రం ఈ వింత పరిస్థితి గత ఏళ్ల తరబడి వస్తుందని, అలాగే ప్రతి ఒక్కరూ రాత్రిపూట శ్మశానంలోకి రావాలంటేనే భయపడిపోయే తరుణంలో ఈ Maha Shivratri రోజు ఈ శ్మశానం వేడుకలు వాటికలు అయితే ఒక స్పెషల్ కార్యక్రమం అని చెప్పవచ్చు. సమయం పదవుతుంది, విశాఖ మహానగరం అంతా ప్రజలు నిద్రపోతున్న పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో శివరాత్రి రోజు శ్మశాన వాటికలో శివుడికి ప్రత్యేక పూజలు, అది ఎవరు అనుకుంటున్నారా? అఘోరాలు. ప్రస్తుతం మనం చూడొచ్చు ఇక్కడ శివుడికి మహాశివుడికి కుంభాభిషేకాలు చేస్తున్న పరిస్థితి. మెడలో పుర్రెల దండ వేసుకొని ఆ శివుడికి అభిషేకాలు చేస్తున్న పరిస్థితి. చెప్పండి ఈ వింతాచారం ఏమిటి విశాఖలో?
అంటే మీకు ఇంత ఆచరణ, మాకు ఇంత ఆచరణ ఏం లేదు. మేము ప్రతి ఏడు శివరాత్రికి శివుడికి చేస్తున్నదే. ప్రతి సంవత్సరం కూడా ఇలా శ్మశానం వద్ద వచ్చి మేము శివుడికి పూజలు, పునస్కారాలు, భజనలు, అన్ని కార్యక్రమాలు ఇక్కడ మీరు గుడిలో ఎలాగైతే చేస్తారో ఇక్కడ మేము అన్ని కార్యక్రమాలు కూడా అలాగే చేస్తాము.
చెప్పండి సార్, ఈ శివరాత్రికి సందర్భంగా ఇలా ఈ శ్మశానంలోనే ఎందుకు, దీనికి చరిత్ర ఏమైనా ఉందా?
శ్మశానంలో చరిత్ర అంటే మాకు శ్మశానంలోనే కూడా ఆ శివయ్య సాక్షాత్తంగా ఉన్నాడనే భావంతోనే మాత్రమే మేము ఇక్కడ భావిస్తూ మేము పూజలు చేస్తుంటాం.
సార్, మీరు ఎక్కడి నుండి వస్తారు అసలు? ఎప్పుడు?
అంటే నేను పాడేరులో ఉన్నాను, ఇప్పుడు ప్రజెంట్ వైజాగ్లో సెటిల్ అయ్యాను. నేను కాశీలో ఎక్కువ ఉంటాను. Maha Shivratri మాత్రం కంపల్సరీ ఇక్కడికి వస్తాను. అంటే ఇక్కడ ఎవరైతే ఉన్నారో శ్మశానానికి అధికారి ఆయన మనకు సహాయం చేస్తుంటారు. ఇక్కడికి వచ్చి పూజలు చేయడానికి ఆయన మనకు సహాయం చేస్తుంటారు, పోలరావు గారని. ఆయన ద్వారా మేము కూడా ఈ పూజలు చేయడానికి మాకు అవకాశం ఇచ్చి మేము చేస్తుంటాం.
చాలా మంది రాత్రి టైంలో శ్మశానానికి రావాలంటేనే భయపడిపోతున్న పరిస్థితి. అలాంటి తరుణంలో మీరు స్వచ్ఛందంగా వచ్చి ఇక్కడ పూజలు చేస్తారు. అసలు ఏ విధంగా చూడొచ్చు? ఒక భయం అనేది ఉంటుందా?
శ్మశానంలోకి వచ్చి పూజ చేయడానికి భయం అంటే ఉండడానికి ఇక్కడ సాక్షాత్తుగా నా మా తండ్రి ఆ పార్వతి పరమేశ్వరులు కొలువు తీరని భావంతోనే ఇక్కడ మేము వస్తాం కాబట్టి మాకు భయము ఏమీ లేదు. తర్వాత మేము జనాలకు కూడా చెప్పేది ఏంటంటే ఇక్కడ ఏమీ లేదని చెప్పడానికే ఈ పురులమాలు ధరించుకొని మేము ఆ శివ పూజ చేస్తుంటాం.
అసలు ఈ శివరాత్రి ప్రత్యేకత ఏమిటి?
శివరాత్రి ప్రత్యేకత అంటే అంటే మీకు తెలుసు ఈరోజు శివ పార్వతి కళ్యాణం అని, అదేందా? కాబట్టి శివరాత్రి నాడు ఆ శివపార్వతులు అంటే చాలామంది జాగారాలు చేస్తుంటారు కాబట్టి అందరూ గుళ్ళలోనో ఉదయం నుంచి ఉపవాసాలు ఉండి గుళ్ళోన తాళాలు భజనలు మేళాలు చేస్తుంటారు. ఈ శ్మశానంలో ఏ ఒక్కరు కూడా వచ్చి పూజలు పునస్కారాలు చేయరు. ఎందుకు చేయరంటే ఇక్కడ ఏదో రకమైన భయంకరమ అంటే ఏదో భూతాలు దయ్యాలు ఉన్నాయన్న భావంతో ఉంటారు కాబట్టి ఇక్కడ శివయ్య ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏ పూజలు అందవు కాబట్టి ఇక్కడ కూడా ఆయనకు పూజలు అందించాలి ఈ Maha Shivratri నాడుని భావిస్తూ మేము ఈ పూజ కార్యక్రమం చేస్తాం.
శివరాత్రి అంటే మనం గుళ్ళో పూజలు అభిషేకాలు చూస్తాం, కానీ శ్మశానంలో ఏవి చేస్తుంటారు సార్ పూజలు?
గుడిలో ఎలా చేస్తారో సేమ్ ఇక్కడ కూడా ఇంకంతే, వేరే ఉండదు. కాకపోతే ఒక ఈ కపాలమాల మాత్రం మేము ధరిస్తాం. అంటే ఇక్కడ ఏమీ లేదని చెప్పడానికి మాత్రమే ఈ కపాలమాల మేము ధరిస్తూ పూజలు చేస్తాం అన్నమాట.
ఎంతవరకు సమయం అలా చేస్తుంటారు?
ఒక మూడు గంటలు నాలుగు గంటలు చేస్తుంటాం. ఒక మూడు నాలుగు గంటలు చేస్తుంటాం
ఇది ప్రతి సంవత్సరం అలాగే కొనసాగుతుందా?
ప్రతి సంవత్సరం. ప్రతి సంవత్సరం ఇంక ఇలాగే చేస్తాం. అంటే ఇంతకుముందు మేము పాడేలో చేసాము, కాశీలో చేసేవాళ్ళం. గత ఆరు సంవత్సరాల పాటు ఏడు సంవత్సరాల పాటు ఇక్కడే మేము చేస్తాం.
ఇది చూడొచ్చు, శివరాత్రి రోజు పూర్తిగా అయితే శ్మశాన వాటికలో చేయడం ఆచారం ఏం కాదని ఇక్కడ ప్రతి ఏడాది ఇలాగే చేస్తున్నాయి. ప్రజలు ఎక్కువగా ఈ శ్మశానంలోకి రావాలంటే భయపడిపోతున్న ప్రశ్న. అలాంటి భయాలు ఏమీ ఇక్కడ లేవు. సమయం పదకొండు అవుతుంది. చూడొచ్చు, పురుల దండ వేసుకొని ఇక్కడ స్వామీజీలు అయితే ఇలా ఈ పూజలు చేయడం జరుగుతుంది. పూర్తిగా మనం చూడొచ్చు, మూడు గంటల పాటు ఈ పూజలు జరు నిర్వహించడం జరుగుతుందని స్వామీజీ చెప్తున్నారు. ఇక్కడ ప్రతి వీడియో ఛానల్ సాగుతున్నాడు rtv సగం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. latest updates కోసం WhatsApp ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.